హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఇస్ అండి. ఈ వీడియోలో రెండు రకాల చిక్కీస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసేసి పాకంతో పల్లి పట్టి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. సెకండ్ వచ్చేసేసి బొరుగుల చెక్క పాకం లేకుండా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసేసి చిక్కీ పల్లి పట్టి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇది వచ్చేసేసి నార్మల్గా మనం బయట తెచ్చుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూడొచ్చు. ముందుగా ఏంటంటే పల్లీలు వేయించుకుంటున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పల్లీలు స్లిమ్లో, స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే ఉంచి దోరగా వేయించుకోవాలండి. స్టవ్ హైలో పెట్టామనుకోండి పల్లీలు అనేది ఈక్వల్గా వేగవన్నమాట. అందుకని చెప్పేసి స్టవ్ అనేది స్లిమ్లో పెట్టి పల్లీలు వేయించుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసేసి ఈ చిక్కీకి ఈ బెల్లం యూస్ చేస్తున్నానండి. నేను ఎప్పుడైనా సరే కొంచెం బ్రౌనిష్గా ఉండే బెల్లం తీసుకుంటానన్నమాట. ఇందులో ఉప్పు ఉప్పుగా లేకుండా స్వీట్గా ఉంటుంది ఈ బెల్లం అయితే. నార్మల్ తెల్లగా ఉండే బెల్లం కానీ లేదా ఆరెంజ్ కలర్లో ఉన్న బెల్లం ఏంటంటే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుందని చెప్పేసి నేను ఎక్కువగా ఈ బెల్లం అనేది యూస్ చేస్తాను. ఇక్కడ మీకు చూపించాలని చెప్పేసి చూపిస్తున్నానండి ప్యాకెట్తో సహా. అంటే ఇదే బ్రాండ్ అని కాదు కానీ ఈ కలర్లో ఉంటే సరిపోతుందన్నమాట బెల్లం వచ్చేసేసి. ఈ బెల్లం అనేది నేను మొత్తం దంచేసేసి ముందుగా కొద్దిగా వాటర్ వేసి పెట్టుకుంటున్నానండి బెల్లం కరిగించుకోవడానికి. బెల్లం ముందుగా కరిగించుకొని పాకం కంటే ముందులా కరిగించుకుంటే అందులో ఇసుక కానీ ఏమన్నా ఉంటే జల్లించుకుంటే పోతుంది క్లీన్గా. అందుకని చెప్పేసి ముందుగా కొద్దిగా వాటర్ వేసేసి బెల్లం పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి తొందరగా కరుగుద్ది అనమాట బెల్లం వచ్చేసేసి. మనం పల్లీలు వేగేలోపు మనకి బెల్లం కూడా కరిగిపోతుంది. మనకి ఈజీగా బెల్లం కరిగే కరిగించుకోవడానికి ఎక్కువ టైం అనేది పట్టదనమాట. ఇక్కడ నేను పల్లీలు వేయించుకున్నానండి. ఇలా చేయితోటి క్రష్ చేస్తే మనకి పొట్టంతా ఈజీగా పోవాలి. మనకి ఆ స్మెల్ అనేది ఈజీగా తెలిసిపోతుందండి, పల్లీలు వేగినట్లుగా మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. స్టవ్ మాత్రం స్లిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా వేగుతాయి పల్లీలు వచ్చేసేసి. ఇక్కడ నేను మొత్తం వేయించుకున్న పల్లీలని ఈ విధంగా పొట్టు తీసేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను క్వాంటిటీ చెప్పడం మర్చిపోయాను. కేజీ పల్లీలకు వచ్చేసేసి కేజీ బెల్లం తీసుకున్నాను. అంటే కేజీకి కేజీ పర్ఫెక్ట్గా ఉంటుంది, స్వీట్ ఎక్కువ కాకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట చిక్కీలు వచ్చేసేసి. అందుకని చెప్పేసి కేజీ బెల్లానికి కేజీ పల్లీలు తీసుకున్నాను. ఇక్కడ నేను ముందుగా బెల్లంలో వాటర్ వేసి నానపెట్టుకున్నాను కదా, మనం పల్లీలు వేయించుకొని ఆ పొట్టు తీసి పెట్టుకునే లోపు మనకి బెల్లం అంతా మెత్తగా అయిపోతుంది అనమాట. దీన్ని కరిగిచ్చేసేసుకొని వడకట్టుకోవాలి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోస్ మీరు చూస్తున్న వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను బెల్లం మొత్తం కరగదీసేసుకుంటున్నాను. మనకి ఈజీగా మెల్ట్ అయిపోతుందండి బెల్లం అనేది. కొద్దిగా నానపెట్టేసుకుంటే ఏంటంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా మొత్తం కరిగిచ్చేసుకున్న తర్వాత సపరేట్ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇక్కడ నాకు మొత్తం కరిగిపోయిందండి. నేను పాకం ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నానో ఆ గిన్నెలోకి మొత్తం వడకట్టేసుకున్నాను పాకం మొత్తము. ఈ విధంగా వడకట్టుకోవడం వల్ల ఏంటంటే అడుగున ఏమన్నా ఇసుక కానీ ఏమన్నా ఉంటే ఈ జల్లిలోకి వెళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి వడకట్టేసుకుంటున్నాను.
కేజీ బాట్ బెల్లంలో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఏమీ రాదండి, ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి వస్తుంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎప్పుడో ఒకసారి ఇసుక లాంటివి కనిపిస్తాయి, కానీ ఎప్పుడు ఫ్రెష్గానే అనిపిస్తుంది నాకు బెల్లము. మొత్తం బెల్లం అంతా ఏ గిన్నెలో అయితే మనం పాకం పట్టాలనుకుంటామో ఆ గిన్నెలోకి నేను మొత్తం వడపోసేసుకున్నాను. నీళ్లు యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి పాకం రావడానికి చాలా టైం పడుతుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక పావు సేరని నీళ్లు యాడ్ చేసుకున్నాను, అంతే, ఎక్కువైతే యాడ్ చేయలేదు. ఒక గ్లాస్ వాటర్ మాత్రం యాడ్ చేశాను. మనం కరిగించుకుంటాం కాబట్టి వాటర్ అనేది బెల్లంలో ఫామ్ అవుతుంది, సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మనకి వాటర్ అనేది ఎక్కువ అయిపోయి పాకం రావడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇలా అయితే తక్కువ టైంలో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా నురుగ నురుగ్గా వచ్చినాక ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనకి నార్మల్గా పల్లి పట్టినే కాదు, బొరుగుల పట్టి ఇలా చేస్తూ ఉంటాం కదా, స్వీట్కి సంబంధించిన చిక్కీస్ ఏవైనా కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి పాకం వచ్చింది అని తెలియటానికి పైన నార్మల్గా ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది కదా, ఇలా కాకుండా ఒక నురుగులాగా వైటిష్ నురుగులాగా ఫామ్ అవుతుందన్నమాట. అలా అయితే మనకి ముదురు పాకం వచ్చినట్టు. ఏ చిక్కీ ప్రిపేర్ చేసుకున్నా కానీ పల్లి చిక్కీ అనే కాదు, పల్లి పట్టి అనే కాదు, పుట్నాల పట్టి చేసుకుంటూ ఉంటాం, అలాగే నువ్వుల పట్టి ఇలా చేస్తూ ఉంటాం కదా. వాటికి ఏంటంటే పాకం వచ్చిందని తెలియటానికి ఏంటంటే పైన మొత్తం నురుగులాగా రావాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ వచ్చిన నురుగు వేరు, ఈ నురుగు వేరు అనమాట. కొంచెం వైటిష్గా పైన అంతా నురుగు నురుగ్గా అనిపిస్తే ఏంటంటే మనకి పాకం వచ్చినట్టు తెలిసిపోతుంది అనమాట ఈజీగా. అంటే ఎప్పుడు చేసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, చేయని వాళ్ళకి అంటే కొత్తగా చేసే వాళ్ళకి ఈ టిప్ అండి. పైన మొత్తం నురగ్గానే వచ్చిందంటే మనకి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంటుంది. ఫస్ట్ నుంచే మనకి నురగ ఫస్ట్ ఫామ్ అయిన కాడి నుంచి కాకుండా తెల్లగా పొంగులాగా వస్తే మనకు వచ్చినట్టు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి మరొకసారి. ఇది వచ్చేసేసి జీళ్ళు అంటుంటాం కదా, నువ్వుల జీళ్ళు అవి అంటుంటాం కదా, వాటికి ఏంటంటే ఈ క్వాంటిటీ ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా తీగలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసి మనకి నువ్వుల జీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా సోన్పాపిడి ఉంటుంది కదా, అది కూడా ఇదే పాకంలో ఉండాలి. ఇంకొంచెం అండి, ఆల్రెడీ వచ్చేసింది, ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే మనకి పాకం అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఈ నురుగంతా కొంచెం ఫామ్ అయ్యి ఉడికినట్టు కావాలి, మనకి పాకం అనేది వచ్చేసినట్లు అనమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. వాటర్లో వేసినమ్మటే మనకి తీసి చెక్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ వాటర్లో అలానే వదిలేసి తర్వాతకి బయటికి తీసి చెక్ చేసుకుంటే ఏంటంటే మనకి క్రిస్పీగా రావాలన్నమాట. మనకి క్రిస్పీగా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు పాకం వచ్చేసేసి. ఇక్కడ నాకు పాకం వచ్చేసిందండి. నేను పల్లీల్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఒకసారి పాకం మొత్తం కలిపేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పాకం ఎప్పుడైతే వస్తుందో వచ్చినాక స్టవ్ మొత్తం స్లిమ్లో పెట్టేయాలి. హైలో పెడితే ఏంటంటే పాకం అనేది మాడిపోతుంది అనమాట. మొత్తం స్టవ్ అంతా స్లిమ్లో పెట్టేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ముందుగానే పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం పల్లీలు వేసి కలిపే లోపే మనకి పాకం ఏంటంటే గట్టిగా అయిపోతుంది అనమాట, అక్కడే ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా మనం స్టవ్ అనేది స్లిమ్లో ఉంచేసేసుకొని మొత్తం ప్లేట్లోకి తీసుకొని ఆ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మొత్తం ప్లేట్లోకి తీసుకున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం చెయ్యి అట్లా టచ్ చేసి చూస్తే చేతికి అతుక్కోకుండా ఉండాలన్నమాట. అలా అయితే మనం కట్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మరి చేతికి అతుక్కుంటా వేడిగా ఉందనుకోండి, మనం పీసులు కట్ చేసేటప్పుడు మొత్తం అతుక్కొని తీగలాగా పైకి లేచి వస్తుందన్నమాట. అందుకని కొంచెం మనం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి ఒకసారి చెక్ చేసుకోండి. చెయ్యి అట్లా టచ్ చేసి చెక్ చేసుకుంటే చేతికి కొంచెం లైట్గా బంకలాగా తగలకుండా ఉండాలన్నమాట. బంకలాగా తగలకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఆరినట్టు. అప్పుడు పీసులు కట్ చేసుకుంటే ఏంటంటే మనకి తీగల్లాగా రాకుండా పీసెస్ అనేది పర్ఫెక్ట్గా కట్ అవుతాయి కరెక్ట్గా. ఇక్కడ నేను పీసెస్ కట్ చేసుకుంటున్నానండి. నేను రెండు ప్లేట్ల, ఒక ప్లేట్లో అండ్ ఒకటి బేషన్లో వేసుకున్నాను అనమాట. చిక్కీ వచ్చేసేసి మొత్తము మనము ఈ విధంగా ముందుగా వేడిగా కట్ చేసుకోకపోతే ఏంటంటే తర్వాతకి చల్లారిన తర్వాత కట్ చేసుకుంటప్పుడు మనకి షేప్లు అనేవి రావు, ఎలా అంటే అలా ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకటి చిన్నది ఒకటి పెద్దది. అలా కాకుండా ఉండాలంటే ముందుగా మనకు నచ్చిన షేప్లో ఒక చాక్ కానీ లేదా ఇలా కట్టర్ కానీ తీసుకొని రోలర్ కానీ తీసుకొని కట్ చేసేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం ఒకసారి ఘాట్లు పెట్టేసేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక టూ త్రీ అవర్స్ వదిలేసాను అనమాట. ఘాట్లు పెట్టిన తర్వాత మొత్తం చల్లారిపోవాలి. మొత్తం చల్లారిపోతే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు రివర్స్ చేస్తున్నాను చూడండి, నాకు ఇక్కడ మొత్తం చల్లారిపోయింది. నేను నైట్ ప్రిపేర్ చేశాను అనమాట. మార్నింగ్కి మొత్తం చల్లారిపోయింది. తీసుకుంటున్నాను, ఉల్టా చేసేసి కొంచెం ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ఉంటాం కదా అడుగున, మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అతుక్కోకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్, పళ్ళకి అతుక్కోకుండా. మనకి బయట తెచ్చుకుంటాం కదా చిక్కీస్, అవి అయితే ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయి. ఇక్కడ నేను కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకున్నాను. మనకు కావాలనుకుంటే కొంచెం పల్చగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం థిక్నెస్గా ఉండాలని చెప్పేసి కొంచెం మందంగా ప్రిపేర్ చేశాను. ఈ విధంగా చిక్కీస్ చిక్కీసే కాదండి, మనము సేమ్ అదే విధంగా చెక్క చేసుకోకుండా నార్మల్గా ఉండలు కట్టి ముద్దల్లాగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి చిక్కీస్ అనేవి రెడీ అయిపోయాయి. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక కేజీ బెల్లానికి ఒక కేజీ పల్లీలు యూస్ చేశాను. అంతేకాకుండా పాకంలో వచ్చేసేసి ఇలాచి పౌడరు కూడా యాడ్ చేయలేదన్నమాట. అండ్ చిక్కీలలోకి ఇలాచి పౌడర్ యాడ్ చేసి చిక్కీ ఫ్లేవర్ టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. లడ్లు అలాంటివంటే పర్లేదు, కానీ చిక్కీలోకి అంత టేస్ట్ అనిపించదు. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకున్నానండి. చాలా బాగుంటాయి చిక్కీస్, ఈ విధంగా ట్రై చేయండి. చిన్న టిప్స్ ఉంటాయండి అంతే. పల్లీలు వేయించుకునేటప్పుడు కరెక్ట్గా స్లిమ్లో పెట్టి పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. అంతేకాకుండా పాకం తీసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి బొరుగులతో చిక్కీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో నెక్స్ట్ చూసేద్దాము. ఇది వచ్చేసేసి నేను పాకంతో పని లేకుండా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపించాను. ఇదే ప్రాసెస్లో మనము పల్లి పట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇక్కడ నేను పాకం యూజ్ చేయకుండా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బొరుగుల పట్టి వచ్చేసేసి ఇక్కడ బొరుగులు తీసుకున్నానండి. ముందుగా ఈ బొరుగులు వచ్చేసేసి మేము ఇక్కడ సాల్ట్ పూరి అంటాం అనమాట. ఈ బొరుగులు యూస్ చేస్తున్నాను నేను. ఇవైతే చాలా బాగుంటాయండి టేస్ట్ వచ్చేసి. నార్మల్ నా సాల్ట్ పూరి కాకుండా నార్మల్ పూరి ఉంటుందన్నమాట. నార్మల్ బొరుగులు ఉంటాయి, అవి కొంచెం గొరుకులు గొరుకులుగాను ఉంటాయి. ఆ బొరుగుల కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి చిక్కీలకు కానీ లేదా ముద్దలకు కానీ. నేను ఇది అండ్ బెల్లము బెల్లం కూడా కొంచెం థిక్ కలర్లో ఉండేది యూస్ చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని బొరుగులు వేయించుకోవాలండి. ఫస్ట్ కొంచెం లైట్గా లైట్గా వేయించుకుంటే బొరుగులు క్రిస్పీగా అవుతాయి అనమాట. కొంచెం ఒక టూ మినిట్స్ అలా లైట్గా వేయించుకోవాలి. స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి బొరుగులు. స్లిమ్లో పెట్టేసేసి ఒక టూ మినిట్స్ అలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసేసి బెల్లాన్ని కరిగించుకొని చిక్కీ ప్రిపేర్ చేసుకోవడమే. మనకు ముందుగా ప్రాసెస్ ఉంది కదా, పాకం వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టుకోవాలి. అంత ప్రాసెస్ అనేది ఏముండదన్నమాట. ఈ బొరుగుల్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవడము అండ్ బెల్లాన్ని కొంచెం కరిగించుకోవడం మాత్రమే ప్రాసెస్ ఉంటుంది. మిగిలిందంతా చాలా ఈజీగా చకచకా అయిపోతుంది. మనం అప్పటికప్పుడు కూడా మన ఇంటికి ఎవరైనా అప్పటికప్పుడు వస్తే ఇంట్లో పెట్టడానికి ఏం లేకుండా ఉంటే ఇలా ఈజీగా చిక్కీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది చిక్కీ వచ్చేసేసి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒకసారి అలా ప్రెస్ చేస్తే ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట బొరుగులు వచ్చేసేసి. ఇలా క్రిస్పీగా ఉంటే మనకి చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి బొరుగులు వేగిపోయాయి కదా, నేను సపరేట్గా తీసేసుకుంటున్నానండి. నెక్స్ట్ గిన్నె పెట్టుకొని మనం ఏ గిన్నెలో అయితే చిక్కీ ప్రిపేర్ చేసుకుంటామో ఆ గిన్నెలోకి నేను బెల్లం యాడ్ చేసుకున్నాను. బెల్లం వచ్చేసేసి ఒక కప్పు బొరుగులకి ఒక కప్పు బెల్లం ఈక్వల్గా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని ఫస్ట్ కూడా మనము పల్లిపట్టి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా ఒక కప్పు బెల్లానికి సారీ ఒక కేజీ బెల్లానికి కేజీ వచ్చేసేసి పల్లీలు తీసుకున్నాం కదా, దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు బొరుగులు. ఇలా అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మరి ఎక్కువ వేసుకున్నా తీయగా అయిపోతుంది, మరి తక్కువ వేసుకున్నా కొంచెం చప్పగా అనిపిస్తుంది అనమాట. ఈ బెల్లం వేసిన తర్వాత వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది యాడ్ చేయకుండా బెల్లాన్ని కలుపుతూ అలానే ఉంటే ఏంటంటే మనకి వాటర్ ఫామ్ అవుతుంది అనమాట. బెల్లము బెల్లం కరిగిపోయేసేసి కొంచెం వాటర్ లాగా అయిపోతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ నాకు కరగడానికి వచ్చేసింది బెల్లము. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అటు ఇటు కదుపుతూ ఉంటే ఏంటంటే మాడకుండా మనకి బెల్లం అనేది వాటర్ లాగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను కదుపుతూ ఉన్నాను, ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి నాకు బెల్లం అనేది కొద్ది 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 కొద్దిగా కరుగుతూ ఉందన్నమాట. ఈ బెల్లం కరిగేది ఒక్కటే టైం పడుతుంది, మిగిలిందంతా చాలా ఈజీగా ఉంటుంది. చిక్కీ ఆరడం కూడా చాలా త్వరగా ఆరిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనము ప్రిపేర్ చేసుకున్నాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చిక్కీ అనేది మనకి ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం స్టవ్ వచ్చేసేసి మీడియంలో ఉంచేసుకున్నానండి. హైలో పెట్టుకుంటే మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు కదా, బెల్లం అనేది మాడిపోతుందన్నమాట. అందుకని చెప్పేసేసి స్టవ్ వచ్చేసేసి మీడియంలో కానీ స్లిమ్లో ఉంచుకొని ఇలా కదుపుతూ ఉంటే స్లోగా బెల్లంలో నుంచి వాటర్ లాగా ఫామ్ అవుతుంది. ఇక్కడ నాకు ఆల్మోస్ట్ బెల్లము మీరు చూస్తే తెలుస్తుందండి, ఆల్మోస్ట్ అంతా కొంచెం కరిగి కొంచెం బంక బంకగాను ఫామ్ అవుతుందన్నమాట బెల్లం అంతా.
ఈ విధంగా కొంచెం వాటరీ వాటరీగా కావాలి బెల్లం, అంటే ఆ గడ్డలు అనేవి లేకుండా కొంచెం వాటరీ వాటరీగా అయితే మనకి రెడీ అయిపోయినట్టు. ఇక్కడ చూసారా, నాకు కొద్దిగా వాటరీ వాటరీగా వచ్చేసింది. అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలు మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా మనకి మెయిన్ ఏంటంటే స్టవ్ వచ్చేసి స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని అలా కదుపుతూ ఉంటే ఈ విధంగా మొత్తం మెల్ట్ అవుతుంది. నార్మల్గా షుగర్తో చేసుకుంటూ ఉంటాం కదండి, షుగర్ క్యారమిల్క్ అంటూ ఉంటాం కదా, అలా అనమాట. ఈ బెల్లాన్ని మాత్రమే కరిగించుకోవాలి. షుగర్ క్యారమిల్క్ కూడా ఓన్లీ వాటర్ యాడ్ చేయకుండా షుగర్ మాత్రమే స్టవ్ మీద పెట్టేసుకొని వాటరీగా చేసుకుంటాం కదా, ఆ విధంగా బెల్లం కూడా అదే ప్రాసెస్లో చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, నాకు బెల్లం మొత్తం కరిగిపోయిందండి, మొత్తం ఉండలు లేకుండా. ఈ విధంగా కరిగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి బొరుగులు యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవడమే. మనం ముద్దలు కావాలన్నా కానీ ముద్దలు కూడా కట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మొత్తం బొరుగులు యాడ్ చేసుకుంటున్నాను. ఈక్వల్గా ఉండాలండి స్వీటు. మనకి బెల్లం వచ్చేసి ఎంత తీసుకుంటామో బొరుగులు అంతే తీసుకోవాలి. అలా అయితేనే మనకి ఇది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఏంటంటే మనం ఇక్కడ వాటర్ అనేది అస్సలు యూస్ చేయలేదు కదా, వాటర్ యూస్ చేయకుండా ఇక్కడ మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ నేను మొత్తం బొరుగులంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇక్కడ మనం ఇదే ప్రాసెస్లో ముద్దలు కావాలన్నా కట్టుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో బొరుగుల ముద్దల వీడియో కూడా ఉందండి, డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి తీసుకొని అదంతా ప్లేట్లో వేసేసుకొని ఇంకా చిక్కీలాగా కట్ చేసేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా, ఎక్కువ టైం అయితే పట్టదండి ఇది ప్రిపేర్ చేసుకోవడానికి, చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. మనకి ఇది చల్లారింది అనుకోండి కొంచెం పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అలా చల్లారక ముందుకే మనం మొత్తం తీసేసి ప్లేట్లో అప్లై చేసేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవాలి. లేదా ప్లేట్లో వేసుకునే లోపే కొంచెం గట్టిగా అయింది అనుకోండి, కొంచెం పొడి పొడిగా అలా ఆరిపోవడం మొత్తం అలా జరిగింది అంటే స్టవ్ మీద మళ్ళీ స్లిమ్లో పెట్టేసేసి ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ ఉంటే మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా చేసేసుకోవచ్చు. ఒకవేళ గట్టి పడితే మనం ప్లేట్లోకి పెట్టేసుకునే లోపే మనకి గట్టిగా అయిపోయింది అనుకోండి, స్టవ్ మీద ఒక టూ మినిట్స్ అలా స్లిమ్లో పెట్టేసేసి కొంచెం అలా అలా కదుపుతూ, స్టవ్ మీద అలానే వదిలేయకూడదండి, కొంచెం అలా అలా కదుపుతూ ఉంటే మనకి మొత్తం మెల్ట్ అవుతుందన్నమాట. మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవచ్చు. మొత్తం ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ విధంగా చేయితో కానీ లేదంటే గంటతో కానీ కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే మనకి మధ్యలో అంత గ్యాప్స్ రాకుండా కరెక్ట్గా ఫిల్ అవుతుందన్నమాట చిక్కీ వచ్చేసేసి. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకొని ఇంకా మనకి నచ్చిన పీస్లలో కట్ చేసేసుకోవడమే. మనం ఈ ప్రెస్ చేసుకొని కట్ చేసుకునే ప్రాసెస్లోనే మనకి మొత్తం చల్లారిపోతుందండి. మనకి మళ్ళీ సపరేట్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఈ కట్ చేసుకునే లోపే మనకి కొంచెం చల్లగా అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి చిక్కీ మాత్రము. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం పల్లి పట్టి కానీ లేదా పుట్నాల ముద్దలు అంటుంటాం కదా అవి కానీ లేదా నువ్వుల ఉండలు కానీ ఏ అయినా కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అనమాట. మనకి పాకం మాకు ఎట్లా పట్టాలో తెలియదు లేదా లేదా పాకం వస్తుంది అలా అనుకున్న వాళ్ళు ఎలాంటి సందేహం లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ అనేవి మనం పైనుంచి చల్లాల్సిన అవసరం అనేది ఉండదు. అంతేకాకుండా మనం బెల్లంలో కూడా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. వాటర్ వేయకుండానే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చల్లారింది అనుకోండి మనకి మొత్తం పొడి పొడిగానే అయిపోతుంది అనమాట. ఆ చల్లారిలోపే మనం మొత్తం చిక్కీలు అనేది కట్ చేసేసుకోవాలి. నార్మల్గా చేసుకునే చిక్కీస్ కంటే ఈ విధంగా బెల్లం క్యారమిల్తో చేసుకునే చిక్కీస్ అనేది చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మనకి ఇంట్లో ఏం లేనప్పుడు ఏమైనా తీయగా తినాలనిపించినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మొత్తం కట్ చేసేసుకున్నాను పీసెస్గా. ఈ విధంగా కట్ చేసేసుకొని ఎమ్మటే తీసేసి మనం తినేయొచ్చు అనమాట. మనకి ఇంకా మొత్తం చల్లారాల్సిన అవసరం కూడా ఏముండదు. ఈ విధంగా ఈజీగా చిక్కీస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. రెండు రకాల చిక్కీస్ చాలా ఈజీ అనమాట, క్విక్ అయిపోతాయి, ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much watching.